Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మీ ముందుకి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసానండి. మనకి ప్రముఖ సంస్థ అయినటువంటి మన ఇండియాని మొత్తం స్థాపించినటువంటి ప్రముఖ సంస్థ అయినటువంటి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నుంచి అయితే మనకి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇందులో అయితే మనకి SBI చరిత్రలో అతిపెద్ద నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో అయితే మనకి 15,000 ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి తెలుగు చదవడం రావాలి అండ్ రాయడం రావాలండి. ఓకేనండి. అర్హత ఇందులో చూసుకోవచ్చు, మనకి 10th class అర్హత అయితే జాబ్ అయితే తీసుకురావడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించి అయితే నేను పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ముందుగా అయితే మీరు అయితే లైక్ చేసి సపోర్ట్ అయితే చేసేయండి అండ్ షేర్ కూడా చేసేయండి. ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా వీడియో అయితే పూర్తి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఒక్కటే చేయాలి, మీరు నాకు సబ్స్క్రైబ్ అయితే చేసి నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఎందుకంటే మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మెయిన్ టాపిక్ అయితే వెళ్ళిపోవచ్చు. ఓకేనండి, మన SBI చరిత్రలోనే అతిపెద్ద నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. దీంట్లో అయితే మనకి 14,970 ఉద్యోగాలు అయితే మనకి రావడం అయితే జరిగింది. ఇందులో అయితే మనకి తెలుగు చదవడం రావాలి అండ్ రాయడం రావాలని చెప్పేసి మనకి అర్హత ఎంత అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడైతే మనకి పరీక్ష లేదు, ఫీజు లేదని చెప్పేసి మనకి ఈ నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది ఎంతవరకు అనేది కరెక్ట్ అనేది చూసి మనం ఎలా అప్లై చేయాలని తెలుసుకుందాం. 10thతో SBIలో మొత్తం 14,970 ఉద్యోగాలు అయితే తీసుకురావడం జరిగింది. ఇది మనకి 2024 లేటెస్ట్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు, బంపర్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. తెలుగు రాష్ట్రాల నిరుద్యోగులకి SBI life అయితే మంచి శుభవార్త అని చెప్పిందని చెప్పుకోవచ్చు. SBI లైఫ్లో అయితే కొత్తగా ఏజెంట్లు ఉద్యోగాలు అయితే భర్తీ కొరకు అయితే నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఈ జాబ్స్కి కేవలం 10th పూర్తి చేసిన ప్రతి ఒక్కరు, ప్రతి అభ్యర్థి కూడా దీనికి అప్లై చేసుకునే అవకాశం అయితే ఇచ్చారు. అలాగనే ఎటువంటి అనుభవం కూడా అవసరం లేదని చెప్పి మరి చెప్పడం అయితే జరిగింది. ఇందులో అయితే ఉన్న ఏజెంట్ జాబ్స్ అన్నీ కూడా మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాల నుంచి అయితే జాబ్ కోసం మీరైతే ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదని చెప్పేసి చక్కగా ఇంటి నుంచే చూసుకుంటే ఇక్కడ మనకి గొప్ప అవకాశం చెప్పుకోవచ్చు. చక్కగా ఇంటి దగ్గర నుంచి అయితే మనం చేసుకునే అవకాశం అయితే మనకి ఇచ్చారండి. ఈ జాబ్స్కి అప్లై చేయలేకున్న వారు మనకి ఈ దగ్గరలో ఉన్న ఇంటర్నెట్కి వెళ్ళైనా లేదా ఎక్కడైనా దగ్గరలో ఉన్న మీ దగ్గరలో ఉన్న ల్యాప్టాప్లో కూడా అప్లై చేసుకోవచ్చు. ఇది కేవలం ఆన్లైన్లో మాత్రం అప్లై చేసుకోవాలండి, ఓకే, ఆఫ్లైన్ కాదు. ఒక్క రూపాయి కూడా మీరు అప్లికేషన్ అయితే ఫీ పే చేయాల్సిన అవసరం కూడా లేదని చెప్పేసి మనకి డైరెక్ట్గా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే నేను చూసుకోండి. ఇక్కడ మనకి లేటెస్ట్ ఇక్కడ ఓవర్ రివ్యూ చేసుకోవచ్చు. కంపెనీ పేరు వచ్చేసి మనకి SBI life అండి. ఇక్కడ మనకి జాబ్ రోల్ వచ్చేసి మనకి ఏజెంట్ అండి, SBI agent ఉంటుంది. ఆ ఏజెంట్ సంబంధించి ఇక్కడ మనకి విద్యార్హత చూసుకోవచ్చు, 10th మాత్రమే అండి. ఇక్కడ ఖాళీలు వచ్చేసి మనకి 14,970 అని చెప్పుకోవచ్చు. ఎంపిక విధానం వచ్చేసి మనకి మెరిట్ అండ్ ఇంటర్వ్యూ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. ఈ జీతం అయితే మనకి 25,000 అండి. జాబ్ లొకేషన్ వచ్చేసి మనకి వర్క్ ఫ్రమ్ హోమ్, అంటే మన ఇంటి దగ్గర చేసుకోవచ్చు. కంపెనీ పేరు వచ్చేసి మనకి SBI లైఫ్లో అయితే ఉద్యోగాల భర్తీ వరకు మంచి భారీ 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 నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడ మనకి జాబ్ రోల్ చూసుకోవచ్చు. మన ప్రతి గ్రామంలో ఒక ఏజెంట్ అయితే ఉద్యోగం అయితే భర్తీ చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు SBI state bank of India అయితే గొప్ప అవకాశంగా అయితే చూసుకోవడం అయితే జరుగుతుందండి. ఇందులో మనకి బాధ్యతలు చూసుకోవచ్చు. ఖాతాదారుల సమావేశం, ఓకేనండి. ఆర్థిక మార్గదర్శకం మరియు సలహాలను అయితే అందించడంలో అయితే మనం ఫస్ట్ అయితే ఉండాలి. ఇక్కడ ఆర్థిక అవసరాలను విశ్లేషణకు సంబంధించి పూర్తి చేయడం అనేది, అనుకూలించిన ప్రణాళికను కూడా రూపొందించడం మరియు వివరించడం అనేది వాళ్ళకైతే క్లియర్గా అయితే చెప్పాలి. ఇక్కడ పన్ను పెట్టుబడి వ్యూహాల పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆర్థిక పోర్ట్ఫోలియోను అంచనా వేయడం అయితే జరుగుతుందండి. ఓకేనండి. ప్రమాదం విశ్లేషించడం అంటే ఇక్కడ పెట్టుబడులు పెడితే ఎలా ఉంటుంది, ఎక్కడ ఏ పెట్టుబడులు పెడితే ఎలా ఉంటుందని చెప్పేసి మనం మన సైడ్ కస్టమర్లు అయితే లాక్కునే అవకాశం అయితే ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా ఆ కెపాసిటీ ఉండాలని చెప్పేసి మనకి ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. స్కిల్స్ చూసుకోవచ్చు. ఇక్కడ మనకి బలమైన మౌలిక మరియు వ్రాత పరీక్ష అయితే కమ్యూనికేషన్ నైపుణ్యాలు అంటే ఇక్కడ చూసుకుంటే అవతల వ్యక్తిని మనం మన సైడ్ లాక్కునేలాగైతే మనకి నైపుణ్యాలు అంటే ఇక్కడ మనకి వృత్తిపరమైన ప్రదర్శన అండి. ఒక తాజా మరియు ప్రయోజనాలు కొనసాగుతున్న శిక్షణ అని చెప్పుకోవచ్చు. ఉత్పత్తి లాంఛనాలు మరియు సెమినార్లకి అయితే హాజరు కావాల్సి ఉంటుంది. అండ్ రాష్ట్ర నిబంధనలు మరియు విధానాల ప్రకారం అయితే మీరు వర్తింపుగా అయితే మీరు పనిచేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి కేవలం 10th అర్హత కాబట్టి మీరైతే ఎంత తొందరగా అప్లై చేసుకుంటే తొందరగా అయితే అప్లై చేసేసుకుంటే ఇక్కడ మనకి ఫీజు చూసుకోవచ్చు. ఎటువంటి ఫీజు అయితే కట్టవలసిన అవసరం అయితే లేదని చెప్పేసి మనకి డైరెక్ట్గా అయితే చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎంపిక విధానం కూడా మనకి చాలా సింపుల్గా ఉందండి. ఇక్కడ మెరిట్ అండ్ ఇంటర్వ్యూ. ఒకవేళ మెరిట్లో అయిపోతే మీకు డైరెక్ట్గా ఇంటర్వ్యూలో కూడా అయిపోతుంది. ఈ జాబ్ సంబంధించి సొంత గ్రామంలో అయితే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మనకి స్టార్టింగ్ శాలరీ చాలా ఎక్కువ అండి అని చెప్పుకోవచ్చు. మనకి 25,000 శాలరీ అని చెప్పుకోవచ్చు. దీనికి ఎలా అప్లై చేయాలని చెప్పేసి నేను అప్లై ఆన్లైన్ సంబంధించి లింక్ అయితే నేను డైరెక్ట్గా డిస్క్రిప్షన్లో పెడతాను. ఒకవేళ మీకు ఫోన్లో ఓపెన్ అవ్వకపోతే కనుక మీరైతే ల్యాప్టాప్లో అయితే ఓపెన్ చేస్తే ఇక్కడ చూసుకుని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ రిజిస్ట్రేషన్ అవ్వాలి. ఇక్కడ enter name and enter mail and mobile and pin కూడా అని చెప్పేసి మనకి direct first of all register అయిన తర్వాత మీరు ప్రొసీడ్ అయితే అయిపోయిన తర్వాత మీరు నెక్స్ట్ ప్రొసీజర్కి అయితే వెళ్ళిపోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ నా ఛానల్ చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పాత వాళ్ళైతే లైక్ చేసి కామెంట్ అయితే చేసేయండి. Okay friends, good luck all of you.